మూడో విషయం మనం చూడగలిగితే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము నుండి ఐదవ వచనాలు మనం చూస్తున్నాం. ఇదిగో నీ రాజు సాత్వికుడు చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెతో చెప్పుడని అని అనినది. ఇక్కడ గమనించండి ప్రియులారా, రెండో విషయం ఏం కనబడుతుందంటే ప్రియులారా, గాడిద పిల్ల మీద రారాజు ఎక్కి వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. గాడిద పిల్ల మీద రారాజు ఎక్కి వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. సీయోను కుమార్తె అంటే ఎవరో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు. సీయోను కుమార్తె అంటే దేవుని పిల్లలు. ఆ దేవుని పిల్లలకు ఒక సమాచారాన్ని అందిస్తున్నాడు. ఏంటో తెలుసా? నీ రాజు ఒక గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నాడు. ఏమండి ఇక్కడ గమనించండి, ఏమండి ఒక రాజు దేని మీద రావడానికి ఇష్టపడతాడు చెప్పండి? రథాల మీద రావడానికి ఇష్టపడుతుంటాడు. ఒక రాజు ఏమండి ఒక ఏనుగు మీద రావడానికి ఇష్టపడతాడు. ఒక రాజు ఏమండి గుర్రాల మీద అంటే గుర్రం మీద రావడానికి ఇష్టపడతాడు. ఏమండి గాడిద మీద రావడానికి ఎవరికైనా ఇష్టం ఉంటుంది చెప్పండి? గాడిద మీద రావడానికి ఎవరైనా ఇష్టపడతారు చెప్పండి? మీకు తెలుసండి, గాడిద అంటేనే ఎవరికి ఇష్టం ఉండదు. గాడిద అంటే దాని స్వరం అంటేనే ఎవరికి ఇష్టం ఉండదు. దాని నడకంటేనే ఎవరికి ఇష్టం ఉండదు. అది ఊర్లో వస్తేనే వెంటనే ఏమండి కర్ర తీసుకొనో లేకపోతే రాళ్ళు తీసుకొనో మనం దానికి తరిమేస్తాం. ఎందుకో తెలుసా? అది ఉంటే మనకి చిరాకు. చిన్నపిల్లలు చూడండి, గాడిదని చూడగానే కర్రలతో అంటుకుంటుంటారు, రాళ్లతో అంటుకుంటుంటారు. దాని ఏమండి దాని స్వరము వింటేనే మనకి చాలా అసహ్యంగా కనబడుతుంటుంది. దాని స్వరం వింటేనే ఏమండి నగులాగా కనబడుతుంటుంది మనకు. చాలామంది ఏమండి ఎవరైనా తిడితే ఏమండి ఏ పేరుతో తిడతారు చెప్పండి? ఒరే గాడిద అని చెప్తారనమాట. అంటే తిట్టేది కూడా గాడిద పేరుతోనే ఉచ్చరించి మరీ తిడుతుంటారు. ఏమండి గాడిద అంటే అసహ్యము, దాని స్వరం అంటే అసహ్యము, అదంటే ఎవరు కూడా ఇష్టపడరు. దాని నడత కానీ దాని స్వరము కానీ వినడానికి చూడడానికి అసహ్యకరంగా ఉంటుంది. అయినప్పటికీ మన రాజు గాడిద పిల్ల మీద వస్తున్నాడు అని ఆ రోజు యెరూషలేము మరి ప్రజలందరూ కూడా ఒక సమాచారాన్ని ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రేమైన దేవుని వల్ల ఒక మాట మీరు చూడగలిగితే, ఎలాగైతే రారాజుగా రారాజు మరి గాడిద పిల్ల మీద వస్తున్నాడు ప్రియులారా, ఇక్కడ గమనించండి. ఒకప్పుడు మనము కూడా ఏమండి చాలా మంది చూడండి, ఒకప్పుడు మనము తప్పు చేస్తున్నప్పుడు, పాపం చేస్తున్నప్పుడు, లోక లోకానుసారంగా ఉన్నప్పుడు మనమంటే ఎవరు ఇష్టపడేవారు కాదు. మనమంటే ఎవరు కూడా మనమంటే నచ్చిన వారు, ఇష్టపడేవారు చాలా తక్కువ మంది. మన పేరు చెప్పగానే లేకపోతే మనం అనగానే దూషించేవారు, నిందించేవారు చాలా మంది మనం చూస్తుంటాము. ఏమండి ఎక్కడ ఎక్కడైనా మనం కూర్చున్నా మనకి ఇష్టపడేవారు కాదు.
లేకపోతే ఎవరితో మనం కూర్చొని మాట్లాడుతున్నా మనం అంటే ఇష్టపడే వాళ్ళం కాదు. మీరు తక్కువ జాతి వారు, మీరు మా వాళ్ళు కాదు, మేము మీకంటే గొప్పవారము, మేము ధనములో, డబ్బులో, పలకబడిలో, ఆస్తిలో, అంతస్తులో, ప్రతి విషయంలో మీకంటే మేము గొప్ప వాళ్ళమని చెప్పి ఏమండి చిన్నవారికి చిన్న చూపులు, యోగ్యత లేని వారికి యోగ్యత లేని వాళ్ళగా చూసేవాళ్ళు మనం ఎంతో మందిని మనం చూస్తుంటాం. ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఒకనాడు దావీదు కూడా యోగ్యత లేనివాడుగా, అర్హత లేనివాడుగా ఉన్న అతనికి ఏమంటే గొర్రెలను మేపు కాపరిగా ఉండి నడిపిస్తున్న ఆ సమయంలో దావీదుని ఎన్నుకొని రారాజుగా చేసిన వాడు దేవాది దేవుడు. ఆ మాట మీరు చూడగలిగితే డెబ్బై ఎనిమిదవ కీర్తన భాగము డెబ్బై వచనం మీరు చూడగలిగితే, తన దాసుడైన దావీదును తోలుకొని గొర్రెల దొడ్డిలో నుండి అతన్ని పిలిపించిన. అంటే దావీదు ఎక్కడ కనబడుతున్నాడు అంటే గొర్రెల దొడ్డలో కనబడుతున్నాడు, గొర్రెలను మేపవాడుగా కనబడుతున్నాడు, ఆ గొర్రెలను పాలించేవాడుగా కనబడుతున్నాడు. ఏమండి, గొర్రెలను పాలించే వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? గొర్రెలను మేపుతున్న వారు ఎలా ఉంటారు చెప్పండి? గొర్రెల కొరకు ఏమండి మరి కాపదలో ఉంటున్న వారు ఎలా ఉంటారు చెప్పండి? మన గ్రామంలో కూడా గొర్రెల కాపర్లు కనబడుతుంటారు కదా. చిన్న బాటలు తీసుకొని, చేతుల కర్ర తీసుకొని, నాలుగు కుక్కలను ఎంట వేసుకొని వెళ్తుంటారు గొర్రెల కాపర్లు. చాలా కంపుగా కనబడుతుంటారు. వాళ్ళ వస్త్రధారణ బాగుండదు. మనమైన వస్త్రధారణ, మన వస్త్రాలు బాగుండాయి, మనం చూసే కలకల కనబడతాం, మంచి స్నానం చేసి వచ్చాం, కొంతమంది సెంటు, కొంతమంది పౌడర్ కట్టుకు కొట్టుకొని వచ్చాం. అయితే గొర్రెల కాపర్లకు అవన్నీ ఉండవు. దుమ్మే, ఏమంటే దుమ్ము ధూళే వాళ్ళకి పౌడర్ అనమాట. ఏమండి మరి ఆ ఒక పశువుల ఒక సువాసనే వాళ్ళకు షెడ్డు వాసన లాగా అనమాట. వాళ్ళకి అరణ్యములో ఆహారం ఏది అంటే అన్నం లేక లేని సమయంలో గొర్రెల పాలే వాళ్ళకి ఆహారంగా ఉంటుంది. చాలా చిరాకుగా ఉంటారు, అసలు వాళ్ళకి ఎవరు కూడా విలువ ఈరు. ఒక దాసులుగా ఏమండి ఒక పనివారిగా మనకి గ్రామంలో కనబడుతుంటారు. అలాంటి స్థితిలో దావీదు ఉన్నాడు ప్రేమైన దేవుని వార్లరా. అలాంటి వారికి ఏమండి కింద మాట మీరు చూడగలిగితే డెబ్బై ఒకటి ఒకటి వచనం, పాడి గొర్రెలను వెంబడించుట మానివేసి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించిన. అంటే గొర్రెలను మేపుట మానివేసి ఇశ్రాయేలు ప్రజలను ఏమండి పరిపాలించడానికి దావీదును ఎన్నుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే దావీదును ఈ విధంగా ఎన్నుకున్నాడు దేవుడు, దావీదు ఏమని చెబుతున్నాడో తన నోటారా మీరు చూడగలిగితే రెండో సామీల గ్రంథం ఏడవ అధ్యాయము ఏమండి పద్దెనిమిది వచనం మీరు చూడగలిగితే, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, బాగా వినండి మాట, దయచేసి బాగా వినండి. నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది? ఇక్కడ గమనించాలి ప్రియమైన దేవుని వారు, దావీదు ఏమని చెప్తున్నాడంటే, దేవా ఎట్టి యోగ్యత లేని నన్ను ఎన్నుకోవడం నేను ఏ పాటి వాడను? నా కుటుంబాన్ని నువ్వు ఎన్నుకోవడం, నా కుటుంబాన్ని హెచ్చించడం, నా కుటుంబం ఏ పాటిది ప్రభువా? చూశారా? అర్హత లేని దావీదుకి అర్హత ఇస్తే, అర్హత లేని దావీదుకి, యోగ్యత లేని దావీదుకి అయ్యమంటే ఆ యోగ్యతని ఇస్తే దావీదు దేవుని ఘనపరుస్తున్నాడు, దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. దావీదు చెప్తున్నమాట, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకుము.